హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను చాలా డిఫరెంట్ స్టైల్లో పల్లీలతోనైతే ఉల్లు గట్టి పకోడీ చేశానండి. అసలు శనగపిండి ఏమి యూజ్ చేయలేదు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. పది రోజులు పకోడీ ఉంచుకున్నా సరే చెక్కు చెదరదండి. పిల్లలకి డైలీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఇలా మనం పకోడీ చేసి రెడీగా ఉంచుకొని పెడతా ఉంటే వాళ్ళకి చాలా ఐరన్ని, బలాన్ని ఇస్తుంది. ప్లస్ వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. పకోడీ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? పొయ్యి మీద అయితే పాన్ పెట్టుకున్నాను. ఒక కప్పుతో కప్పుడు పల్లీలు అయితే వేసుకోవాలి. కలుపుకోండి. మంటని సిమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పల్లీల్ని స్లోగా వేయించుకోవాలి. చూడండి, పల్లీలు మొత్తం వేగిపోయినాయి. ఎంత చిన్న మంట మీద మనం వేయించుకుంటే అంత టేస్టీగా అంత కమ్మగా వస్తుంది పకోడీ. అదే పాన్లో రెండు టీ స్పూన్లు గీ వేసుకోవాలి. గీ బాగా హీట్ అయిన తర్వాత ఏ కప్పుతో మనం పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు పిండి, పొడి బియ్యం పిండిని తీసుకొని వేసుకోవాలండి. మొత్తం పిండిని అయితే వేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వరిపిండిని గీలో మంచి అరోమా వచ్చినంత వరకు వేయించుకోవాలి. పిండి అయితే ఏగిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని పిండిని మొత్తం చల్లార్చేసుకోవాలి. ముందుగా వేయించుకున్న పల్లీని మిక్సీ గిన్నెలోనైతే వేసుకున్నాను. ఇప్పుడు ఒక ఆరేడు పచ్చిమిరపకాయలని వేసుకోవాలండి. నేను పండుమిర్చిని వేసుకుంటున్నాను, మీకు కావాలంటే పచ్చిమిర్చిని కూడా యూజ్ చేయొచ్చు. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచి ఉంటుంది అల్లము తీసుకొని మొత్తం మిక్సీ గిన్నెలోనైతే వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని మరీ మెత్తగా పట్టేయకుండా మరీ బరగ్గా లేకుండా చూసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఉల్లిపాయలను అయితే పావు కేజీ మీద ఎక్కువ తీసుకున్నాను. ఈ ఉల్లిపాయల్ని మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా కట్ చేసేసుకోండి. చూడండి, ఆనియన్స్ని అయితే ఎలా కట్ చేసుకున్నానో అంత లావుగా ఉన్నట్లుగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్లో టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ని అలా మొత్తం కలుపుకోవాలండి. చేతితో గట్టిగా అదిని కలుపుకోవాలి. వాటర్ రిలీజ్ అవుతుందన్నమాట. వాటర్ రిలీజ్ అయినంత వరకు మనం అలాగా కలుపుకోవాలి. వాటరు బాగా రిలీజ్ అయిన తర్వాత మనం ఒక బౌల్లోకి ఆనియన్స్ని తీసుకోవాలి. మొత్తం ఆనియన్స్ని ఆ బౌల్లోకి అయితే వేసేసుకోండి. మొత్తం ఆనియన్స్ని ఆ బౌల్లోకి వేసిన తర్వాత అదే ప్లేట్ని మూత పెట్టుకొని ఒక పావు గంట సేపు వదిలేయాలండి. పావు గంట అయిన తర్వాత నేనైతే ఇలా బౌల్లోకి తీసుకున్నానండి. ఆ బౌల్లో పిండి కలపడం వీలుగా లేదు, అందుకే ఈ బౌల్లో తీస్తున్నాను. ఇప్పుడు ఆ ఆనియన్స్లోకి మనం ముందుగా మిక్సీ పట్టుకోమని చెప్పాను కదండి, పల్లీలు మసాలా మొత్తం చూడండి ఎంత బరగ్గా పట్టుకున్నానో అలాగే పట్టుకోవాలండి. ఇప్పుడు ఆ పల్లీ పొడిని మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా నేతిలో వేయించుకొని ఉంచుకున్న వరిపిండిని కూడా వేసేసుకోవాలి. వరిపిండి నేతిలో వేయించుకోవడం వల్ల పకోడీ చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తుంది. మనం ఈ పకోడీలో ఎటువంటి అప్పడాల కారం కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏమీ యూజ్ చేయట్లేదు. ఇప్పుడు మనం వేసుకున్న వరిపిండి, పల్లీ పొడి ఈ ఉల్లిపాయలకి బాగా పట్టించాలండి. ఆల్రెడీ ఉల్లిపాయల్లో వాటర్ రిలీజ్ అయి ఉంది కాబట్టి మనకైతే ఈ పిండి చాలా వరకు కలిసిపోద్దండి. ఆ తర్వాత కొన్ని వాటర్ పడతాయి. కొంచెం కరివేపాకుని వేసుకుందాము. టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. పెద్ద టీ స్పూన్లు జీలకర్ర వేసుకుందాము. మనం వేసుకున్న ఐటమ్స్ మొత్తం పిండిలో బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం గట్టి పకోడీకి ఎలా కలుపుకుంటామండి, చాలా గట్టిగా కలుపుతాం కదా! అదే స్టైల్లో ఎంత గట్టిగా కలిపితే అంత క్రిస్పీగా అంత క్రంచీగా వస్తుందండి పకోడీ. చూడండి, నాకైతే ఒక చిన్న గ్లాసుడి కంటే తక్కువే పడ్డాయండి వాటరు. అంత గట్టిగా కలుపుతున్నానో చూసారా? అలాగే కలుపుకోవాలండి. అంతకంటే వాటర్ వేసి కలిపేసామా అంటే అసలు క్రిస్పీగా రాదు, తర్వాత మెత్తగా అయిపోద్దండి. టేస్ట్ అయితే అస్సలు ఉండదు. చూసుకొని మాత్రం వాటర్ యాడ్ చేసుకొని గట్టి పకోడీ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. స్టవ్ మీద అయితే పాన్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. హైలో మాత్రం అస్సలు పెట్టకండి. మనం పకోడీలు వేసే ముందు మంటని సిమ్లో పెట్టుకొని పకోడీలు గిన్నెకి ఎన్ని సరిపోతాయో అన్ని పకోడీలను వేసుకోవాలి. పకోడీలు వేసిన తర్వాత గరిటె పెట్టి అస్సలు కదపకూడదండి. పకోడీలు కాస్త వేగిన తర్వాత అలా ఒక్కొక్క పకోడీని తిరగవేసుకొని మళ్ళీ వేయించుకోవాలి. అండి మొత్తం పకోడీలు అలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అలా సిమ్లో వేయించుకుంటే కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి.
సైడ్కి అయితే తీసేసుకోవాలి.
ఇప్పుడు వేగిన పకోడీని మొత్తం ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం.
చూసారా ఎంత గట్టిగా వేగిందో, ఇలా వేయించుకోవాలండి.
ఇప్పుడు ఉన్న పిండిని కూడా పకోడీల్లో వేసుకొని నేను చెప్పిన టిప్స్తో అయితే వేయించేసుకోండి. చూడండి, మొత్తం అన్నీ ఇదే కలర్లో వేయించుకొని సైడ్కి అయితే తీసేసుకోవాలి. ఎంతో క్రంచీ క్రంచీగా క్రిస్పీ క్రిస్పీగా పల్లీలతో ఉల్లి మసాలా గట్టి పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా చాలా కమ్మగా ఉంటాయి. ఈ పకోడీని స్టోర్ చేసుకుని ఉంచుకుంటే ఒక టెన్ డేస్ వరకు ఇలాగే క్రిస్పీగా ఉంటాయి. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.